మీకు తెలుసా, అయోధ్యలో ఈసారి జరిగిన దీపావళి మామూలు పండగ కాదు. ఒక పెద్ద చరిత్ర సృష్టించే పండగ జరిగింది. ఊహకందని రికార్డు 26,17,215 దీపాలు, అంటే 2.6 మిలియన్లకు పైగా దీపాలు. ఇన్ని దీపాలు వెలిగించి అయోధ్య ఏకంగా 2 గిన్నెస్ వరల్డ్ రికార్డ్స్ సాధించింది. అన్నిటికంటే ఎక్కువ మట్టి దీపాలను వెలిగించినందుకు ఒక రికార్డు. 2128 మంది భక్తులు ఒకేసారి సరయూ నదికి హారతి ఇచ్చి మరొక రికార్డు సొంతం చేసుకున్నారు. డ్రోన్లతో కౌంటింగ్ చేసి రికార్డుని అఫీషియల్గా అనౌన్స్ చేశారు. వేల మంది వాలంటీర్లు కష్టపడి ఈ దీపాలను వెలిగించారు. ఆ రాత్రి అయోధ్య మొత్తం దీపాల వెలుగుతో మెరిసిపోయింది. కోట్లాది మంది భక్తుల భక్తికి, మన సంస్కృతి గొప్పదనానికి ఇది నిజంగా ఒక గోల్డెన్ మూమెంట్. మీరేమంటారు? ఈ గొప్ప దీపోత్సవ్ గురించి మీ అభిప్రాయమేంటి? మీరు ఎప్పుడైనా అయోధ్య వెళ్లారా? జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.